ఈ వార్షికోత్సవ వేడుకను పురస్కరించుకుని మరి యొక్క పురస్కారం ప్రముఖ రంగస్థల నటులు శ్రీ puppala rangarao గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మనందరికీ సుపరిచితులు nelipudi rangarao గారు ఎన్నో ఏళ్లుగా ఈ పౌరాణిక నాటక రంగానికి సేవ చేస్తూ ఎన్నో పాత్రలు ఆయన పోషించడం జరిగింది. శ్రీకృష్ణ తులాభారంలో నారదుడుగా, అలానే కృష్ణుడిగా, శ్రీకృష్ణ రాయబారంలో వివిధ పాత్రలు, హరిశ్చంద్ర, నక్షత్రకుడు, అలా ఎన్నో పాత్రలు ఆయన వేయటం జరిగింది. అలా ఈ రంగస్థానికి ఎంతో కృషి చేస్తూ ఈ telugu భాష ఔన్నత్యాన్ని, ప్రాభవాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు nelipudi rangarao గారు. వారు శ్రీకృష్ణ తులాభారంలో నారదుడు పాత్ర వేసినప్పుడు ఆ నాటకానికి కూడా వారికి నేను సంగీత సహకారం అందించడం జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తూ శ్రీ రామకృష్ణ నాట్యమండలి సాంస్కృతిక సేవా సంస్థ నుండి విశిష్ట రంగస్థల పురస్కారాన్ని ప్రదానం చేయటం అదృష్టంగా భావిస్తున్నాము. శ్రీ రామకృష్ణ నాట్యమండలి గత సంవత్సరం నుండి కళాసేవక్ అను పురస్కార ప్రదాన్ని ఇవ్వటం జరుగుతోంది. అందులో భాగంగానే ఈరోజు మొదటగా ప్రముఖ రంగస్థల నటులు, అధ్యక్షులు, పౌరాణిక రంగస్థల కళాకారుల సమాఖ్య విజయవాడ శ్రీ గుమ్మడి జీవన్ కుమార్ గారు వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. వారు వారు ఒక ఊరు వెళ్ళటం జరిగింది, కాసేపట్లో రావటం జరుగుతుంది.